హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి నేతి అరిసెలండి. చాలా మెత్తగా ఉంటాయండి. పక్కా కొలతలతో నేను ఇప్పుడు చేసి చూపించబోతున్నానండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, నేతితో చేశానండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ అరిసెలు. ఇప్పుడు నేను ఎలా తయారు చేశానో ఇప్పుడు చేసి చూపించబోతున్నానండి పక్కా కొలతలతో. ముందుగా నేను 2 కిలోల బియ్యాన్ని 2 రోజుల ముందే నానబెట్టుకొని మరపట్టించుకొచ్చుకున్నానండి. తర్వాత 2 కిలోల బెల్లం తీసుకొని పాకం అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఇలా పాకం వస్తే సరిపోతుందండి. ఒక గిన్నెలో నీళ్లు పోసి మనం చూసుకోవాలండి. పాకం అయితే వచ్చేసింది. తర్వాత తడిపిండిని ఇలా పాకంలో వేసి తిప్పుకోవాలండి. చూడండి, పిండి ఆరక ముందే మనము ఈ పాకంలో వేసేసి ఇలా తిప్పుకోవాలండి గబగబా. చూడండి, పాకము చల్లారకూడదండి, పిండి తడి ఆరకూడదు. అప్పుడే అరిసెలు బాగా వస్తాయండి. పిండి ఆరిపోతే అరిసెలు కూడా ఇరిగిపోతాయండి. చూడండి, ఇలా తిప్పుకోవాలండి. అప్పుడే అరిసెలు మనకి చాలా బాగా వస్తాయి. చూడండి, మన అరిసెల పిండి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ క్వాంటిటీలో వస్తే సరిపోతుందండి పిండి. మనకి ఉండ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా ఉండ వస్తే అరిసె కూడా బాగా వస్తుందండి. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది ఉండ. తర్వాత మనం కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఒత్తుకోవాలండి. చూడండి, ఈ అరిసె చక్కగా ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. మరీ లావుగా కాకుండా పలసగా కాకుండా ఇలా మీడియం సైజులో వేసుకుందామండి. చూడండి, మేము నెయ్యి వేసి చేస్తున్నాం కదండి నేతిలో. ఈ అరిసెలను అయితే చక్కగా ఉడికించేసుకుందామండి గోల్డెన్ కలర్ వచ్చేదాకా. చూడండి, చాలా చాలా మెత్తగా చాలా బాగుంటాయండి అరిసెలు. నేను చెప్పిన విధంగా చేసుకోండి, పక్కా కొలతలతో చేసి చూపిస్తున్నానండి. 2 కిలోల బియ్యానికి 2 కిలోల బెల్లం అండి. అరిసెలన్నీ మనం చేసేసిన తర్వాత ఇలా ఆరబెట్టుకోవాలండి అరిసెలు. చూడండి, ఇలా ఆరబెట్టుకుంటే మనకి అరిసెలు 2-3 నెలల వరకు నిల్వ ఉంటాయండి. మెత్తగా అలాగే ఉంటాయి చక్కగా. చూడండి, ఈ అరిసె అయితే చక్కగా ఉడికిపోయింది. లోపల కూడా చూడండి ఎంత చక్కగా ఉడికిందో, మెత్తగా ఉంటాయండి ఈ అరిసెలు. నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటాయండి. మీ ఇంట్లో కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. నేతి అరిసెలండి. చూడండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్.